Please subscribe for more videos.
ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతి నమః. Gayatri jyothishalayam YouTube channel ఎంతగానో ఆదరిస్తున్న ధనుసు రాశి వారందరికీ కూడా మా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. ఈరోజు ఈ వీడియో ద్వారా ఎప్పుడు కూడా మనం లక్షణాలు తెలుసుకుంటూ ఉంటాం. అయితే ప్రత్యేకించి మీ రాశిలో ఉండే చెడు లక్షణాల గురించి ఈరోజు ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. అందరిలోనూ కూడా చెడు లక్షణాలు ఉంటాయి. అయితే కామన్గా ధనుసు రాశిలో జన్మించిన వాళ్ళందరిలో కూడా కనిపించే కొన్ని చెడు లక్షణాల గురించి ఇప్పుడు తెలుసుకుందాం. ధనుసు రాశికి చిహ్నం బాణం కాబట్టి ఎప్పుడు కూడా బాణం అనేది ఒకళ్ళు ఆపరేట్ చేస్తే చాలా స్పీడ్గా వెళ్ళి ఉపయోగపడుతుంది, లేకపోతే అలాగే ఉంటుంది. అలాగే ధనుసు రాశి వారు కూడా ఎప్పుడు కూడా ఒక మనిషి పక్కన ఉండాలి అనే కోరుకునే తత్వం ఉంటుందన్నమాట. ఒక మనిషి మీద ఆధారపడే తత్వం ఉంటుంది. అయితే ఆ ఆధారపడే తత్వం కూడా ఎలా ఉంటుందంటే తనకి ఎంతవరకు ఉపయోగపడాలో అంతవరకు ఆ మనిషిని ఉపయోగించుకుని తర్వాత ఆ మనిషిని నెగ్లెక్ట్ చేసేస్తూ ఉంటారు. అంటే ఫ్రెండ్స్ని చాలా లిమిట్స్లో ఉంచుతారు అనమాట. ఎవరైనా ఉపయోగపడే వాళ్ళని కూడా ఎంతవరకు ఉండాలి, వీళ్ళని కొంచెం ఇబ్బంది పెట్టిన వాళ్ళ మీద తొందరగా కోప్పడడం వలన ఎక్కువగా వీళ్ళకి ఫ్రెండ్స్ అనేవాళ్ళు దూరంగా జరుగుతూ ఉంటారు. అయితే వీళ్ళకి అవసరానికి మాట్లాడినప్పటికీ కూడా తెలియకుండా రహస్యంగా వీళ్ళకి కొంత ఫ్రెండ్స్ వల్ల, బాగా క్లోజ్ అయిన వాళ్ళ వల్ల ఇబ్బందులు తప్ప కలిసి వచ్చేది చాలా తక్కువగా ఉంటుంది. కాబట్టి వీళ్ళ విషయాల్లో చాలా జాగ్రత్తగా ఉండాలి. ముఖ్యంగా వీళ్ళకి ముక్కుసూటి స్వభావం, ఏదైనా జరగలేదు అంటే వెంటనే కోపం వచ్చేస్తుంది అనమాట. ఓవర్ కాన్ఫిడెన్స్ ఎక్కువ, అస్సలు మీరు తక్కువ అంటే తట్టుకునే శక్తి ఉండదు. గట్టిగా అరిచేయడం, ఏదైనా సరే విసిరేయడం ఇలాంటివి కూడా చేస్తూ ఉంటారు. మరీ ఎక్కువగా ఆత్మాభిమానం ఉంటుంది. ఎంత ప్రాణ స్నేహితులు అయినప్పటికీ కూడా వీరు ఒక లిమిట్లో ఉంచడం వలన వాళ్ళు చాలా బాధపడే అవకాశం ఉంటుంది. ధనుసు రాశి వారు డబ్బుల్ని బాగా ఖర్చు చేస్తారు. వీరికి అస్సలు ఎవరు కూడా లిమిట్స్ అనేవి పెట్టకూడదు అన్నమాట. లిమిట్స్ పెడితే వీళ్ళకి చాలా కోపం వచ్చేస్తుంది. అలాగే ఎవరు కూడా సజెషన్స్ ఇవ్వడం అనేది వీళ్ళకి ఇష్టం ఉండదు. వీళ్ళకి నచ్చినట్టుగా ఉండడానికి ఇష్టపడతారనమాట. అంతే తప్ప ఒక సజెషన్ ప్రకారం వెళ్ళాలన్నా, ఒక టైమింగ్స్ విషయంలో కూడా ఈ టైంలో చదువుకోవాలి, ఈ టైంలో ఇలా చేయాలి, అలా చేయాలని ఎవరిని చెప్పినా నచ్చదు. వీళ్ళకి నచ్చినప్పుడే ఏదైనా చేసే స్వభావం ఎక్కువగా ఉంటుంది. బద్ధకం ఎక్కువగా ఉంటుంది. ఎక్కువ శాతం పని లేకపోతే పడుకుని టీవీ చూడడం, ఎక్కువ శాతం బెడ్ మీద అలా పడుకుని ఉండడానికి ఎక్కువ ఇష్టపడతారు. అప్పుడప్పుడు వీళ్ళకి మంచి చెప్పినా చెడు చెప్పినట్లుగా ఇతరుల మీద విరుచుకుపడే స్వభావం ఉండడం వలన చాలా వరకు ఇతరులు వీళ్ళని అపార్థం చేసుకుంటూ ఉంటారు. వీళ్ళకి కొంచెం పగ ప్రతీకారాలు కూడా ఉండే అవకాశం ఉంటుంది. వీళ్ళకి చెడు చేసిన వాళ్ళకి ఎలా అయినా సరే చెడు చేయాలి అనేది ఎక్కువగా ఉంటుంది. అయితే నిజంగా పాపం వీళ్ళు ఎవరికి చెడు ఆ ఇంటెన్షన్ ఉంటుంది తప్ప చెడు చేసే అవకాశం చాలా తక్కువగా ఉంటుంది. అయితే ఎప్పుడైనా సరే ముక్కుసూటిగా వచ్చిన కోపాన్ని వెంటనే చూపించేయడం వలన అప్పటికప్పుడు కొన్ని కొన్ని రిలేషన్లు అనేవి ఇబ్బంది పెట్టే అవకాశం ఉంటుంది. అయితే వివాహం అయిన తర్వాత ఈ అలవాటు అనేది మార్చుకోవడం మంచిది. బద్ధకం కూడా తగ్గించుకోవాలి, పనుల్లో స్పీడ్ ఉండాలి, ఉద్యోగంలో స్పీడ్ ఉండాలి. ఇవన్నీ ఉంటే బాగా ఎదిగే అవకాశం ఉంటుంది. ఈ బద్ధకం వల్ల కొంతవరకు కాంపిటీషన్లో వెనకబడే అవకాశం కూడా ఉంటుంది. ముఖ్యంగా రహస్యాలను దాచుకోవడం అనేది ధనుసు రాశి వారికి అస్సలు రాదు. ఈ రహస్యాలను ఇంట్లో జరిగిన విషయాలను కానివ్వండి, ఎక్కడైనా చెప్పకూడని విషయాలను కూడా ఫ్రెండ్స్కి చెప్పడం వలన వీళ్ళు కొంతవరకు వాళ్ళ వల్ల ఇబ్బంది పడే అవకాశం ఉంటుంది. వీళ్ళు మొండివారిగా చెప్పవచ్చు. వీళ్ళని మారుద్దాం అనుకున్న వాళ్ళు వీళ్ళని మార్చలేక వాళ్ళే పక్కకు వెళ్ళిపోవటం, లేకపోతే వాళ్ళే సైలెంట్ అయిపోవడం జరిగే అవకాశం కూడా ఉంటుంది. ముఖ్యంగా వీళ్ళు ఖాళీ సమయం దొరికితే చాలు విశ్రాంతి తీసుకుందాం, ఒంటరిగా ఉండడం, పుస్తకం చదవడం, లేకపోతే పడుకోవడం, టీవీ చూడడం, ఇలా వేరే వాటికి కేటాయిస్తూ ఉంటారు. ఫోన్లు చేసి ఇతరులను మాట్లాడడం, పలకరించడం కూడా తక్కువగా ఉంటుంది. పార్టీలకి, ఫంక్షన్స్ కూడా అటెండ్ అవ్వడం అనేది చాలా తక్కువగా ఉంటుంది. ఎక్కువ ఆలోచించే స్వభావం ఉండడం వలన మైండ్ ఎప్పుడూ కూడా చిరాగ్గా ఉంటుంది. కాబట్టి ఆలోచనలు తగ్గించుకోవాలి, ఆవేశం తగ్గించుకోవాలి, కోపం తగ్గించుకోవాలి. అలాగే నలుగురిని అంటే లౌక్యం అంటారు కదా, లౌక్యంగా నలుగురితో ఉండాలి. అన్నీ నాకే తెలుసు, నాకు వచ్చు అనుకునే స్వభావాన్ని ముక్కుసూటిగా ఏది ఎప్పుడు ముక్కుసూటిగా మాట్లాడాలి, ఎప్పుడు ముక్కుసూటిగా మాట్లాడకూడదు అనేది కూడా తెలుసుకుంటే చాలా చక్కగా వీళ్ళ జీవితం ఉండే అవకాశం ఉంటుంది.
ఇప్పటి వరకు ఎన్నో చోట్ల మీ సమస్యకు పరిష్కారం కోసం వెతికి వెతికి అనేక డబ్బులు పోగొట్టుకుని అలసిపోయారా? ఇక మీ సమస్యలు ఎట్టి పరిస్థితుల్లోనూ తీరవనుకుంటున్నారా? అయితే ఒక్కసారి మీకు ఎటువంటి సమస్య ఉన్నా సరే గాయత్రి జ్యోతిషాలయాన్ని సంప్రదించండి. అసలు మీ సమస్యకు కారణమైన పాపగ్రహాలని కనిపెట్టి అవి పెట్టే బాధలకు దశమహావిద్యల ద్వారా, అలాగే ఇప్పుడు ఎంతో ఫేమస్ అవుతున్న సీక్రెట్ బుక్ మెథడ్ ద్వారా మీకు హండ్రెడ్ పర్సెంట్ సొల్యూషన్ కేవలం రెండు వేల రూపాయలకు అందిస్తాం. మరి ఎటువంటి ఫీజు కూడా మీ నుండి ఎక్స్ట్రా వసూలు చేయం. కేవలం నలభై నుంచి అరవై రోజుల్లోపు మీ సమస్యకు వందకు వంద శాతం పరిష్కారం దొరుకుతుంది. దానికోసం మీరు మీ పుట్టిన తేదీ, పుట్టిన సమయం, పుట్టిన ఊరు వివరాలను nine one six zero eight zero three six four nine అనే నంబర్కు వాట్సాప్ ద్వారా పంపించి గూగుల్ పే లేదా ఫోన్పే ద్వారా టూ థౌజండ్ రూపీస్ పే చేసి స్క్రీన్ షాట్ని అదే నెంబర్కి వాట్సాప్ ద్వారా పంపండి. కేవలం పది రోజుల్లోపు ఒకరోజు ముందుగా మీకు టైం ఇన్ఫామ్ చేసి ఆ టైంకి మేము ఫోన్ చేసి మీ సమస్యకు పరిష్కారం తెలుపుతాం. వందకు వంద శాతం మీ సమస్యకు పరిష్కారం దొరుకుతుంది.